ఇక శారద మెడలో మూడు ముళ్ళు కట్టబోతూ ఉంటే వెంటనే గగన్ మాత్రం కర్రని విసిరేయగానే ఇక ఆ రౌడీ క్రింద పడిపోతాడు. ఆ రంగ క్రింద పడిపోగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. తాలిబొట్టు ఎగిరి ఎక్కడో పడిపోతుంది. ఇదేంటి, ఏమైందమ్మాయి, ఇలా జరిగిందేంటి అని అంటూ చూడగానే గగన్ని చూసి వీడేంటి ఇలా వచ్చాడు అని అంటూ కంగారుగా చూస్తూ ఉంటుంది గోరింటాకు. ఇక రౌడీలు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. గగన్ మాత్రం ఆ రౌడీలను చితక్కొడుతూ ఉంటారు. అలా ఒకరి తర్వాత ఒకరు రౌడీలు వస్తూ ఉంటే గగన్ ఆ రౌడీలను ఆట ఆడుకుంటూ ఉంటాడు. రేయ్, ఏం చేస్తున్నారా ఇక్కడ మీరు అని అంటూ గగన్ వెంటనే రౌడీలను కొట్టగానే వెంటనే గగన్ని చూసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. అంతలో అపూర్వ మాత్రం రేయ్ ఏం చూస్తున్నావురా, అక్కడ వాణ్ణి కొడితేనే ఇక్కడ నీ పెళ్లి జరుగుతుంది, వెళ్ళరా వెళ్ళు అని అనగానే వెంటనే కోపంగా వస్తాడు రంగా. ఏంటి అందరితో తలపడ్డావు, నాతో తలపడాలని చూస్తావా, నాతో నువ్వు తలపడలేవురా అని అంటూ వెంటనే గట్టిగా గొంతు పట్టుకుంటాడు. అలా పైకి నొక్కుతూ ఉంటే గగన్ మాత్రం అలానే ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉంటే ఇక రౌడీ నవ్వుతూ, నాతో తలపడతావా, నేనెవరనుకుంటున్నావు, అందరినీ కొట్టినంత ఈజీ కాదురా నేను అని అంటూ అలా గట్టిగా నొక్కగానే వెంటనే ఇక గగన్ తన చేతులను క్రింద పెట్టి రౌడీ గుండెలపై కొట్టగానే వెంటనే గగన్ని క్రింద పడేస్తాడు. అంతలో అలా చిత కొడుతూ ఉంటే శారద దగ్గర ఉన్న వాళ్ళు, అమ్మో మనం ఇక్కడే ఉంటే మనల్ని కూడా ఇలాగే చిత కొడతారేమో పదవే అని అంటూ వెళ్ళిపోగానే, ఏంటమ్మాయి చూస్తున్నావు కదా రౌడీలను ఎలా తంతున్నాడో, మనల్ని కూడా కొట్టినా కొడతాడమ్మాయి, ముందు మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదా, లేదంటే మనకు కూడా అలాంటి పరిస్థితే వస్తుంది, కొట్టరాని కాడ కొడుతున్నాడు చూస్తున్నావు కదా అమ్మాయి, పద పద అని విధంగా అంటూ కోపంగా ఇక శారదను చూస్తూ అక్కడి నుండి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అంతలో రౌడీలను కొట్టగానే వెంటనే రౌడీలు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక గగన్ని చూడగానే చాలా బాధగా దీనంగా ఏడుస్తూ భాషిగాన్ని పూలను తీసి క్రింద పడేస్తుంది. గగన్ అని అంటూ గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నీకేం కాదమ్మా, నేనున్నాను, పద అమ్మ వెళ్దాం, భూమిరా భూమి అని అనగానే భూమి భూమి లే భూమి, భూమియే సమయానికి రాకపోయి ఉంటే ఇప్పుడు ఈ అమ్మ చచ్చిపోయి ఉండేదిరా, భూమి సమయానికి వచ్చి నా ప్రాణాలను కాపాడింది అని శారద చెప్పగానే, అంటే ఆ శరత్ చంద్ర ఇదంతా చేశాడా, చెప్తాను వాడిని వదిలిపెట్టను అని మనసులో గగన్ అనుకుంటూ ఉంటాడు. రేయ్ ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళాలరా, లేదంటే భూమి స్పృహలోకి రాదేమో, సరే అమ్మా పద మనం వెళ్దాం అని అంటూ వెంటనే భూమిని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు శరత్చంద్ర క్రిందికి రాగానే, అన్నయ్య అదిగో హిందూ అల్లుడు వచ్చేసారన్నయ్య. అవునమ్మా ఇంట్లోకి తీసుకునిరా.
మీరు రావటం చాలా సంతోషంగా ఉంది. సరే ఇంట్లోకి తీసుకెళ్ళు, బావాని ఇంట్లోకి తీసుకెళ్ళరా అని కృష్ణప్రసాద్ చెప్పగానే రా బావా అని అంటూ రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక వెంటనే వియంకులు గారు మీరు కూడా వెళ్ళండి అని చెప్పగానే వెంటనే రూమ్లోకి అందరూ వెళ్ళగానే అప్పుడు కృష్ణప్రసాద్ కోపంగా శరత్చంద్రతో, మీరంటే గౌరవం ఉండేది, కానీ మీరు చేసిన పనికి ఆ గౌరవం కూడా మొత్తం పోయింది. అసలు మీకు సిగ్గుందా? ఇలా ఎలా చేయాలని అనుకున్నావు? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నా శారదాని బంధిస్తారా? అసలు మీరు మనిషివేనా? ఎందుకు ఇలా చేశారు? హక్కు అధికారం ముందు నా శారదాకే ఉంటుంది. ఎందుకంటే నా శారద మొదటి భార్య కాబట్టి. నా శారద తలుచుకుంటే చట్టపరంగా ఏదైనా చేయగలదు, కానీ నన్ను సొంతం కూడా చేసుకోవచ్చు. నా శారద అలా చెయ్యలేదు. ఎందుకో తెలుసా? నీ చెల్లెలు మీరా నీ కుటుంబం వద్దని శారద దగ్గరికి వెళ్తే మీ చెల్లికి అన్యాయం జరిగితే తను చూడలేదని, తనకు జరిగిన పరిస్థితి మీరాకు కలగకూడదని నన్ను ఒప్పించి ఇంటికి పంపించింది. అది నా శారద సంస్కారం. ఆ మంచి మనిషిని బంధిస్తావా? మనిషిగా ఇంత దిగజారిపోతావా? ఓ అందుకేనా ఇంత కోపంగా మాట్లాడుతున్నావు? అవును బంధించాను, కానీ చంపనందుకు సంతోషించు. అర్థమవుతుందా? నా చెల్లెలంటే నాకు ప్రాణం, పిల్లలంటే నా ప్రపంచం. అయినా నా చెల్లెలి కూతురు చావు బ్రతుకుల మధ్య ఉండడానికి కారణము నీ కొడుకు. నీకు ఆ కొడుకు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది. కానీ దూరం కాలేదు కదా. అంటే ఏం మాట్లాడుతున్నారు? మాజీ భార్యని కిడ్నాప్ చేశాననే కదా బాధ ఎక్కువై ఇలా మాట్లాడుతున్నావు. చూడు కృష్ణప్రసాద్, నేను అంత దుర్మార్గుణ్ణి కాదు. అలా ఉండేదుంటే మాత్రం వేరేలా ఉండేది. ఆ రోజే అబద్ధం చెప్పి నా చెల్లిని పెళ్లి చేసుకున్నప్పుడే నిన్ను చంపేయాలి, కానీ నా చెల్లి నిన్నంటే ఇష్టపడుతుందని నీ ప్రాణాలను కాపాడింది. అందుకే నువ్వే ఇంకా నాకు రుణపడి ఉండాలి. ఈరోజు నీ కూతురు పెళ్ళి నా వల్ల జరిగింది. అది మరిచిపోయి ఎవరి గురించో బాధపడుతున్నావా అని అన్నట్లు ఇవన్నీ మాట్లాడకు, అర్థమవుతుందా అని ఈ విధంగా అనగానే కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా అక్కడి నుండి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు మాత్రం భూమిని తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అమ్మ కూర్చో అమ్మా, నువ్వేంట్రా ఎక్కడికి వెళ్తున్నావు? నేను ఆ కారులో వస్తాను కదా. ఎందుకురా, ఎందుకు నువ్వు ఇప్పుడు మళ్ళీ ఆ శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్తున్నావా? వద్దురా వద్దురా, ఇదంతా మనకు వద్దు. ఎందుకు చెప్తున్నానో విను. అమ్మా నేను ఆ కారులో వస్తాను కదా, ముందు నువ్వు కూర్చో. డ్రైవర్ నువ్వు హాస్పిటల్కి పోనివ్వు. అమ్మా భూమి ప్రాణం మనం ముఖ్యమమ్మా, పోనివ్వు అని అనగానే వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం నిజంగా మీ అమ్మాయి మా ఇంటి కోడలిగా రావటం మా అదృష్టం. అయినా మీ అమ్మాయే మా ఇంటికి వస్తే కనక మహాలక్ష్మే కదా, అలాంటప్పుడు మేము కూడా అలాగే నిండిపోతాము. ఏంటే అసలు విషయం మానేసి కొసరు విషయం మాట్లాడుతున్నావేంటి? లాంఛనాల గురించి మాట్లాడు. ఏంటండి మీరుండండి, మహాలక్ష్మి అని అన్నదే అందుకు. అవునా? అంతలో కృష్ణప్రసాద్ వచ్చి నాతో ఏమైనా చెప్పాలా? మీతో చెప్పాలని అనుకుంటున్నాం. అవునా, ఏంటి? అంటే ఏం లేదు, నిజంగా నా కొడుకు మీ కూతుర్ని పెళ్లి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అవును అమ్మా, మీ అన్నయ్య వల్లే ఈ పెళ్లి జరిగిందని గుర్తుపెట్టుకో. ఎందుకంటే మీ అన్నయ్య నువ్వు ఇన్నాళ్ళు ద్వేషించావు, కానీ నువ్వు మాట్లాడకపోయినా ఈ పెళ్లి జరిపించాడు. నీకు ఒక పుట్టిల్లు కాదమ్మా, నీకు రెండు పుట్టిల్లు. నీకు ఆ బాధ వస్తే ఇక్కడికంటే ఆ ఇంటికి వెళ్ళి నీ బాధ చెప్పుకుంటే మీ అన్నయ్యే సాల్వ్ చేస్తాడు, గుర్తుంచుకో అమ్మా. అంతలో అపూర్వ వచ్చి, బాగుంది, చాలా బాగుంది, మీ అన్నయ్యని ఏకంగా మీ నాన్న సూపర్ హీరో చేస్తున్నాడు కదా, చూపిస్తున్నాడు. అన్నయ్యని మర్చిపోకు, రెండు పుట్టిల్లు అని బాగానే చెప్తున్నాడు. అంటే అది కాదత్తయ్య, ఇంతసేపు నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉంటేనే అర్థమైంది. అది కాదత్తయ్య, మీ నాన్న కోటలు పెడుతుంటే నువ్వేమనకుండా ఉన్నప్పుడే అర్థమైందమ్మా నువ్వు కూడా వాడి వైపు వెళ్తున్నావని. అసలు ఆ పునాది ఎక్కడి నుండి వచ్చింది అన్న విషయం మర్చిపోతున్నారు. మీ మామ శరత్ చంద్ర వాడిని పరిగెత్తించాడు, అందుకే గుండెల్లో రైలు పరిగెత్తిస్తే నీకు పెళ్లి జరిగింది. అర్థమవుతుందా? వాళ్ళ అమ్మను బంధించాడు గనకే భయంతో ఇదంతా చేశాడు. వాడే చేశాడని మీ నాన్న తెగ గొప్పగా చెప్తున్నాడు, నీ జీవితాన్ని నిలబెట్టింది వాడే అని. కానీ మీ మామయ్యే నిలబెట్టాడు, అది గుర్తుపెట్టుకుంటే చాలు. ఒక ముద్ద పెడితే కూడా కుక్కలు కూడా విశ్వాసంగా ఉంటాయి, కానీ మీ నాన్న మాత్రం అని అనగానే, వద్దమ్మా ఇక ఆపేసేయ్, నా కొడుకు గురించి అలా అవమానిస్తూ మాట్లాడకు. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా ఊరుకున్నాను, కొత్త బంధువుల ముందు కూడా నా కొడుకును దిగజార్చకు, తట్టుకోలేక ఇలా మాట్లాడుతున్నాను.
ఏంటి రమేష్ గారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? అయ్యో మీరు ఎలా చెప్తే అలాగే. అదిగో విన్నారు కదా పిన్ని ఏం చెప్తున్నారు. ఏంటి త్వరగా నువ్వు లాంఛనాల గురించి మాట్లాడు. ఏదో ఇద్దరు బాగా మాట్లాడుకుంటున్నారు అంటే చెల్లెమ్మతో మాట్లాడాలంట. అవునా, సరే రండి వదిన గారు అని అనగానే, ఇప్పుడు ఎందుకే, అసలే అపూర్వ గారు కోపంలో ఉన్నారు, మీరుండండి, ఎప్పుడు అడగాల్సింది అప్పుడే అడగాలి అని విధంగా అంటూ వెంటనే రూమ్లోకి వెళ్తూ ఉంటుంది.